ఉద్యమ పార్టీ రెండు ఎన్నికల సందర్భంలో పెట్టినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మేనిఫెస్టో పెట్టినటువంటి తెలంగాణ వస్తే, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తే ఇంటికి ఉద్యోగం, నీళ్లు, నిధులు, వివిధ ముందుకొచ్చింది. ఈ ఎన్నికల్లో నిరుద్యోగ సమస్య ముందుకొచ్చింది. ఏ తెలంగాణ వస్తే నిరుద్యోగ సమస్య మొత్తం పరిష్కారం అయింది అనుకున్నామో, ఈ 10 ఏళ్ల కాలంలో నిరుద్యోగం పెరిగింది తప్ప నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలేదు. చాలా పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో యువకుల్లో, యువతలో ప్రభావాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు గ్రామాల వరకు వెళ్ళేసి యాంటీగా టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. దీని ప్రభావం చాలా పెద్ద ఎత్తున ఉంది. చదువుకున్నటువంటి యువకుల్లో, నిరుద్యోగుల్లో పెద్ద ఎత్తున ఈ ప్రభావం కనపడింది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, రైతాంగానికి రైతు బంధు పథకం ఇస్తే ఏదో కన్నీళ్ళు తుడిచినట్టు ఆ పథకం దోహదపడ్డప్పటికీ రైతులకి రుణమాఫీ అనేటువంటిది పరిష్కారం చేయడంలో వైఫల్యం చెందారు. రైతులందరికీ 1,00,000 రూపాయలు లోపలకి ఏదో కొంత రుణమాఫీ అయింది తప్ప ఆ తర్వాత పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అనేటువంటి సమస్య తీవ్రంగా ముందుకు వచ్చింది. ఉద్యోగుల్లో, ఉద్యోగ వర్గాల్లో, కార్మిక వర్గంలో, స్కీమ్ వర్కర్లలో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో, పర్మనెంట్ ఉద్యోగుల్లో కూడా మొత్తం చరిత్రలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పిఆర్సీ చేసినప్పుడు ఇచ్చేటువంటి ఐఆర్లో 5% ఐఆర్ ఇప్పటివరకు ఎవడు ఇవ్వలే, ఏ ప్రభుత్వం ఇవ్వలే. మొదటిసారి ధనిక ప్రభుత్వం, డబ్బుల ప్రభుత్వం, ఫ్రెండ్లీ ప్రభుత్వం ఈరోజు ఉద్యోగుల్లో వచ్చింది. వ్యవసాయ కార్మికుల్లో ఉపాధి హామీ పనులు తీసేయడం, తగ్గించడం, బడ్జెట్లు పోయకపోవడం, కేంద్రం చేసినా కానీ కింద ఎక్కడ బిల్లులు సకాలంలో చెల్లించకపోవడం.